మాట్లాడుతున్నావు బాబాయ్?
అరే, మీరు చంపినాడు ఆడు చాలా పెద్ద మనిషిరా. అందుకే మిమ్మల్ని ఇద్దరిని చంపేసి ఆ కేసు క్లోజ్ చేయాలనుకుంటున్నాడు రా. అందుకే మీరు ఆడిని పొడిచిన కత్తిని రక్తం అంటుకుని మీ చొక్కాన్ని తీసుకున్నది. అందుకే రేపు మీ ఇద్దరిని చంపేస్తాడు రా. రే రేపు మిమ్మల్ని చంపేస్తాడు రా. మీరు బాగుండాలిరా. ఆ రోజు రాత్రే వాళ్ళు పారిపోయారు.
హలో, చెప్పు చంద్రయ్య.
సార్, వాళ్ళు ఇద్దరు పారిపోయారు సార్.
ఫోన్ పెట్టన్నా.
కిషోర్ సార్ ప్లాన్ బెడిసి కొట్టింది. పై ఆఫీసర్ల ఒత్తిడి ఎక్కువైంది.
కమిషనర్ గారు కావాలనుకుంటా సార్.
తొందరగా కేసు క్లోజ్ చేయవయ్యా.
సార్,
నిన్న కేసులు ఇరికించి జైలుకు పంపించాడు. పారిపోయిన కృష్ణా సురేష్ని వెతికి వెతికి పది రోజులకు పట్టుకుని నా చేతే వాళ్ళని తగలబెట్టించాడు బాబు. నాకు తెలిసింది ఇంతే బాబు, ఇంతే.
లాయర్, ఇప్పుడు అర్థం కేసు.
మళ్లీ కోర్టు మెట్లెక్కిన సూర్యప్రకాష్ సెక్షన్ టూ లెవెన్ మీద ఏసీపీ కిషోర్ పై కోర్టులో కేసు దాఖలు చేశాడు.
ఏసీపీ, నీకు కూడా లాయర్ అవసరం పడుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు బెదరు.
బయటికి వచ్చాక వాడు నా వైపు సీరియస్గా చూస్తే ఏం చేయలేక కోపంగా చూస్తున్నాడు అనుకున్నాను. కానీ వార్నింగ్ ఇస్తున్నాడని అర్థం చేసుకోలేకపోయా. ఆ లాయర్ ఉందిగా,
పిల్ల లాయర్ అబ్బా, మొన్నే లా డిగ్రీ తీసుకొని అయింది. ఇప్పుడిప్పుడే లంగా ఓనేసుకొని తిరుగుతుంది. దాని గురించి పట్టించుకోకు. చంద్రయ్య, చంద్రయ్య,
ఇప్పుడు వాడితో ఏం పని?
కీలకమైన పాత్ర బెదరుతుంది. నువ్వు ఏ రకంగానూ తన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదని మళ్ళీ కోర్టుకొచ్చి చెప్పాలి తను. తొందరగా పిలువాడిని. అక్కడ ఏం చెప్పాలో నేను ఇప్పుడే ట్రైనింగ్ ఇచ్చేస్తాను కదా.
The number you're trying to reach is currently switched off. To leave a voice message
Switch ఆఫా బెదరు? ఆ సూర్యగాడు నీకన్నా అడ్వాన్స్లో ఉన్నాడు.
సూర్య, వీడు తాగితే కానీ నిజం చెప్పడు. తాగి సాక్ష్యం చెప్తే కోర్టు నమ్మదు. ఆ, కోర్టులో నోరు తెరుస్తాడా?
రేయ్, నీలాంటి వాళ్ళ వల్లేరా ఎన్నో వేల మంది ఏ తప్పు చేయకుండా జైళ్ళల్లో మగ్గుతున్నారు. ఒక్కసారి నిజం చెప్పి చూడు, ఎంతమంది జీవితాలు మారిపోతాయో. రేయ్, రేపు కోర్టులోని దేవుణ్ణి చూసి భయపడి నిజం చెప్పలేదనుకో, నాకు జైలు కొత్త కాదు, హంతకుడున్న ముద్ర కొత్త కాదు.
చెప్పేస్తా బాబు. చెప్పేస్తే సెక్షన్ వన్ ట్వంటీ బి కింద ఆరు నెలలు జైలు శిక్ష పడుద్ది నాకు. కానీ ప్రాణాలతో ఉంటాగా బాబు, చెప్పేస్తా.
రేయ్, రేపు కోర్టు టైంకి వీడిని తీసుకురండి రా.
ఓకే బా.
Proceed.
Your honour, ఈ కేసు విషయానికి దాని వివరాల గురించి మాట్లాడే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. పోలీస్ సంస్థకు కొన్ని పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉంది. ఒక నేరం జరిగిన తర్వాత పోలీస్ సిబ్బంది తరలి ఆ ఘటనా స్థలానికి చేరి పరిశీలించి సాక్ష్యాధారాలు సేకరించి సెక్షన్ యాభై ఒకటి యాభై మూడు ప్రకారంగా నిందితులను కానీ అనుమానితులను కానీ అదుపులోకి తీసుకొని కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. అక్కడ జరిగే వాదోపవాదాలు, న్యాయమూర్తి తీసుకునే నిర్ణయం గురించి వీళ్ళకి సంబంధమే లేదు. అప్పుడు సూర్యప్రకాష్ అనే వ్యక్తి విషయంలో కూడా జరిగింది ఇదే. రిమాండ్కి వెళ్లిన మరుసటి రోజు పాపం తన తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. సంవత్సరం తర్వాత తన ప్రేమించిన అమ్మాయి వదిలేసింది. ఏం చెయ్యాలో అర్థం కాక నా క్లయింట్ ఏసీపీ కిషోర్ తన్ని అన్యాయంగా హత్య కేసులో ఇరికిచ్చాడని కక్ష పెంచుకొని సెక్షన్ టూ లెవెన్ కేసు పెట్టాడు. అరెస్ట్ చేసే పోలీస్ సిబ్బందిపై ప్రతి ఒక్కరూ కేసులు పెడుతూ పోతే పోలీసు ఉద్యోగులు, లాయర్లు, న్యాయమూర్తులు పనిచేసేదిలా? కాబట్టి తక్షణమే ఈ కేసుని డిస్మిస్ చేసి కోర్టు వారి అమూల్యమైన సమయాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Objection your honour. ఎవరు ఎవరిని టార్గెట్ చేశారో ప్రూవ్ చేయడానికే నా client section two eleven case వేశాడు. ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఆ రోజు నా క్లయింట్ని విడుదల చేస్తూ విచారం వ్యక్తం చేసింది. Police records, jail records, court records, public media, social media, electronic media, web media, వీటన్నిటిలో అక్యూస్డ్ బండి సూర్యప్రకాష్ ఉంది. దాన్ని చెరిపేయగలరా?
Do you have any proper evidence?
Yes sir. First eye witness చంద్రయ్యని witness బాక్స్లోకి పిలవాల్సిందిగా కోరుతున్నాను your honour.
చంద్రయ్య. చంద్రయ్య తొందరగా రావాలి. రాలేదయ్యా.
ఏంటమ్మా, అతను రాలేదా?
I'm sorry, Your Honour. Will you please grant me four days, Your Honour?
Objection your honour. Court సమయాన్ని వేస్ట్ చేయడం కాకపోతే ఫోర్ డేస్ మళ్ళీ అడగడం ఏంటి? కేసు తక్షణమే డిస్మిస్ చేయండి please.
Objection overruled. Granted.
Thank you, Your Honour.
వాళ్ళిద్దరు ఫోన్ ఎత్తట్లేదు. అసలు ఏం జరిగిందో అర్థం కావట్లేదు.
ఇండియన్ పీనల్ కోడ్ చాలా మంచోడు రాసుంటాడ్రా, అందుకే నువ్వు బయటకు వచ్చావు. యాక్చువల్లీ నాలాంటోడు రాసుండాల్సిందే, అసలు నువ్వు బయటికి వచ్చేవాడివే కాదు. పోలీసోడి మీద కేసేంట్రా? ఏంటది? Two two eleven section two eleven. రే, ఇక్కడ చట్టాలు చేత కానోడి మీద వాడడానికేరా, పవర్లో ఉన్నోడిని ఏం పీకలేవు. యాక్చువల్లీ నువ్వు ఎవరో తెలియకుండానే ఫైవ్ ఇయర్స్ లోపల వేశాను. నా గురించి తెలిసి నా మీద కేసు వేశావు.